తప్పిపోయిన ఆభరణాల దీవి. ఒకప్పుడు సముద్రం దగ్గర ఉండే ఒక ధైర్యమైన చిన్నారి ఆర్నా ఉండేది. ఒకరోజు ఆమె బీచ్పై ఆడుకుంటూ ఉండగా ఒక పాత మడతపెట్టిన ఆలో దొరికింది. ఆ తప్పిపోయిన ఆభరణాల దీవి కు దారి చూపింది. తన నమ్మకమైన తోటే పైరేట్ పీట్ తన భుజంపై కూర్చుని ఉండగా ఆర్నా చిన్న పడవలో ప్రయాణం ప్రారంభించింది ఆ ఖజానాను కనుగొనడానికి. వాళ్లు సాఫీగా ఉండే అలల మధ్య స్నేహపూర్వకమైన డాల్ఫిన్లను దాటి రహస్యమైన దీవులను చుట్టి ప్రయాణించారు. చివరికి వారు తప్పిపోయిన ఆభరణాల దీవికి చేరుకున్నారు. అక్కడ వారు ఇచ్చిన సూచనలను అనుసరించి ఖజానా ఎక్కడ దాగి ఉందో తెలుసుకోవాలి. వారు పజిల్స్ను ఛేదించారు. ఉదాహరణకు ప్రకాశించేళ్లను సరిపోలించడం, నక్షత్రాల ఆకారంలో ఉన్న రాళ్ల మీద దూకడం మరియు ఒక తెలివైన పాత తాబేలుతో మాట్లాడడం. చివరికి ఒక రహస్యమైన గుహలో వారు ఖజానా పెట్టెను కనుగొన్నారు. ఆర్నా దానిని తెరిచినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. లోపల బంగారం లేదా ఆభరణాలు కాకుండా ఆమెకు ఒక గొలుసు దొరికింది. అది ఆమెకు అన్ని జంతువులతో మాట్లాడే సామర్థ్యాన్ని ఇచ్చింది. ఆ రోజు నుండి ఆర్నా మరియు పైరేట్ పీట్ ఆ దేశంలోని అత్యుత్తమ అన్వేషకులుగా మారారు. అవసరంలో ఉన్న జంతువులకు సహాయం చేస్తూ, ప్రతిరోజూ కొత్త ప్రదేశాలను అన్వేషిస్తూ.